ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామవధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురు శిష్యుల బంధాన్ని గురించి ఒక పద్యాన్ని చెప్పి, గురు శిష్యుల అనుబంధం పెంచడానికి చెప్పే మహామంత్రం అని కూడా చెప్పి, నాయనలారా, ఈరోజు మనం పతంజలి మహర్షి గారి యోగ సూత్రాల్లో 5వ సూత్రం గురించి మనం వివరించుకుందాం. ఇది అతి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి ఒక మానసిక రోగాలను నయం చేయగలిగినటువంటి మన పతాంజలి మహర్షి గారు ఈ యొక్క సూత్రాన్ని మనసులో ఉన్నటువంటి విషయ సేకరణ అన్నిటినీ విశ్లేషించి మనోరూపాల యొక్క స్వభావాన్ని, స్వరూపాన్ని బాగా వివరించి చెబుతున్నటువంటి విషయం. అంటే కేవలం మనసు చేసే మాయలో పడబాకండి. ముఖ్యంగా యువతీ యువకులకు ఇది చాలా అవసరమైనటువంటి విషయం. అందుకని ఈ సూత్రం అందరూ కూడా చాలా శ్రద్ధగా వినాలి. మీరు కూడా సమాజంలో ముఖ్యంగా అందరికీ అవసరమని చెప్పాలి. మనం ఇది వరకు యోగ చిత్త వృత్తి నిరోధ అనుకున్నాం, రెండో సూత్రం. అయితే ఏంటి ఆ చిత్తం, ఏమిటి ఆ వృత్తుల గురించి కొన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు చిత్తవృత్తులు అనేటివేవో ఆయన తెలియజేస్తున్నారు. వృత్తయ పంచతయ్య క్లిష్టాక్లిష్ట. వృత్తయ పంచతయ్య క్లిష్టాక్లిష్ట. మన మనస్సు చేసేటటువంటి 5 వ్యాపారాలు. ఆ వ్యాపారాలు అంటే పనులు, కర్మలు అంటాం దానిని. అవి 5 రూపాల్లో ఆయన వివరించాడంటే ఆయన యొక్క మేధాశక్తి, దైవాంశ సంభూతుడు కాబట్టి, ఆదిశేషుని అవతారం కాబట్టి ఆయన దీనిని అద్భుతంగా చెప్పగలిగారు. దీనికి మించిన జ్ఞానం ఇంకెవరూ చెప్పలేరనేది స్పష్టంగా మనం అనుకోవచ్చు. సూత్రానికి స్వామి వివేకానంద వారు ఇంకా గొప్ప వ్యాఖ్యానం చేశారు. అది కూడా మనం తెలుసుకుందాం. కానీ గుణనిధి పైకి లేచి, గురువుగారు, ఈ సూత్రం అంత మహత్యం కలిగిందా, అంత గొప్పదా అని అడిగాడు. తినబోతు రుచులెందుకు నాయన, కూర్చో. సూత్రమే జీవితానికి ఆధారం. ఈ సూత్రాన్ని అనుసరించే మన జీవితం నడుస్తూ ఉంది. మన కర్మలు మనం చేస్తూ ఉన్నాం. ఆ సూత్ర ప్రభావాన్ని ఆయన ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే బాగా శ్రద్ధగా వినండి. పంచతయ్య క్లిష్టాక్లిష్ట.
చిత్తానికి 5 రకాల వ్యవస్థలు ఉన్నాయి, 5 రకాల వ్యాపారాలు ఉన్నాయి, 5 రకాల పనులు ఉన్నాయి. అవి ఏమంటే అవి కొన్ని సుఖాన్నిచ్చేటి, కొన్ని కష్టాన్నిచ్చేటి. అవి ఏమిటో ఇప్పుడు చూడండి. 5 వృత్తులు క్లేశాన్ని ఇచ్చేటివి, క్లేశరహితమైనవి. అంటే క్లేశం అంటే ఏమి? కష్టం, మనసులో బాధ, మనోవ్యధ, ఇవన్నీ కలిపి కష్టం అంటాం. క్లిష్టమైనవి, క్లిష్టమైన సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం, మన ఎదురవుతూ ఉంటాయి మనకు. ఆ క్లిష్టమైన సమస్యలను ఎలా పరిష్కరించాలో తెలియకుండా మనం జుట్టు పీక్కుంటూ కూడా ఉంటాం. వీటిలో కొన్ని అవన్నీ కూడా ఎలాంటి మన మనోమాయను భ్రాంతిలో పడేసి మానసికమైన జ్ఞానాన్ని అవరోధం కలిగిస్తుందో ఆయన తెలియజేస్తున్నారు. కొన్ని క్లేశరహితాలు అంటే కొన్ని కష్టం కలిగించనివి అయినా వాటిని గురించి కూడా విచారించాలి. మన సుఖదుఖాలకు ఏర్పడి మూడు విధాలైనటువంటి దుఃఖాలు ఇదివరకే మనం చెప్పుకున్నాం. ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు రూపంలో వస్తాయో కూడా మనం తెలుసుకున్నాం ఇదివరకే. సంభవించడానికి మూల కారణం మనం చేసే కర్మలే. మన కర్మలే మనకు ఈ విధంగా తయారవుతాయి, మన భవిష్యత్తు నిర్ణయిస్తాయి. మనం చేసే పనులే మన యొక్క జీవితాన్ని తీర్చిదిద్దుతాయి, లేదా జీవితాన్ని అతి ఘోరమైన ప్రమాదంలో పడవేసి నరకయాతనలు అనుభవించేలాగా కూడా చేస్తాయి. దయచేసి అందరూ కూడా వీటిని శ్రద్ధగా వింటే, గమనిస్తే మానవులు ప్రశాంతతతో సుఖశాంతులతో జీవించవచ్చు. అయితే ధర్మమహిమో కాలమహిమో ఏదో మనకు తెలియదు, కానీ అనేక మంది ఈ జ్ఞానం వైపు దృష్టి పెట్టరు, పెట్టనివ్వదు. ఏం పెట్టనివ్వదు? మాయ, భౌతిక మాయ, దైవమాయ. అది ఆయన మాయలో పడేయడమే ఆయన వృత్తి. ఆ మాయ నుంచి బయటపడాలంటే ఆయన్నే శరణు వేడాలని ఆయన అనేక మార్లు చెప్తున్నాడు. సో ఆయన నుంచి జనించిన మాయ, దానిని బయటపడాలంటే మనం ఆయనను శరణు కోరడమే, ఆయన పాదాలను శరణు వేడడమే, అంతకంటే మించినటువంటిది ఏదీ లేదు. భక్తి ప్రధానం. భక్తి మొదటిది భగవంతుడికి దగ్గరగా మనల్ని తీసుకెళ్లేది భక్తి మార్గమే. భక్తి సులభమైన మార్గము దైవాన్ని చేరుటకు అని అన్ని యోగాలలో భక్తి యోగాన్ని తీసుకుంటారు అనేక మంది భక్తులు. అటువంటి భక్తి ఎలా ఉండాలి, ఏ విధంగా కలిగి ఉండాలి అనేది కూడా ఒక అవసరమైనటువంటి జ్ఞానం. మూఢభక్తి, మూఢ విశ్వాసం ఉండకూడదు. జ్ఞానంతో కూడిన భక్తి ఉంటేనే మనం పరమాత్మను గ్రహించగలం అని పరమేశ్వరుడు చెబుతూ ఉంటాడు. సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్పి, నాయనలారా కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత మరలా మనం కొనసాగిద్దాం అని అప్పటికి ఆ యొక్క చర్చను ముగించారు.